హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం ఇప్పుడు చిన్నగడ్డ దాటాము, పెద్దగడ్డ వెళుచున్నాము. వెళ్ళే రూట్లో చూడండి, ఇదంతా చాలా అడవి. అడవిలో చూడండి ఇల్లులు ఎలాగున్నాయో చూసారా. మనమైతే సిటీలు అంటున్న వాళ్ళు ఆ అడవి ఆ తుప్పలో చూస్తే చాలా బాబాయ్ ఏంటి అని అనుకుంటాం. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఇలాగ ఉండడం చాలా గ్రేటు. ఎందుకంటే అక్కడ చాలా అడవి జంతువులు గట్రా ఉంటాయి కాబట్టి. అయినా సరే చాలా మంచి వ్యక్తులు, ఎవరైనా వెళితే చాలా బాగా ఆదరిస్తారు వాళ్ళు. చూడండి ఆ అడవిలో ఇల్లులు ఎలా ఉన్నాయో, మొత్తం అంతా కూడా చెట్లు, కిందన కూడా చూడండి ఎంతగా గడ్డిగా ఉందో. అయినా సరే మంచి ప్రదేశం, మంచి మనుషులు ఉన్నారు అక్కడ, అందరూ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పెద్దగడ్డ నుంచి మనం ఇప్పుడు లంసింగ్ వెళ్తున్నాము. ఇది లంసింగ్ అన్నమాట. చూడండి లంసింగ్ రోడ్డు అలాగ వెళ్తే, ఇలాగ వెళ్తే డౌను, మనం ఘాటీ దిగుతాం అన్నమాట ఇలాగ వెళ్తేనే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఘాటీ దిగుతున్నాం లంసింగ్ నుంచి. అక్కడ షాపులు ఇంక ఇదే లాస్ట్ కాబట్టి మనం ఆ షాపుల దగ్గర ఏమైనా వాటర్ బాటిల్స్ గట్రా కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా మనం ఘాటీ దిగిన కాడ నుంచి ఏమీ దొరకవు మనకి. అక్కడ బోర్డును కూడా చూడండి, గమనించండి. మనకి బోర్డు పెట్టారు, దాని మీద ఏం రాసి ఉన్నదంటే అక్కడ జంతువుల కోసం ఫోటో కూడా పెట్టారు కాబట్టి మీరు చూడండి. ఈ అడవిలోంచి మనం వెళ్ళేటప్పుడు ఎక్కడ కూడా మనకి షాపులు ఉండవు. అలాగే తాగాలంటే వాటర్ కూడా దొరకదు కాబట్టి మనం ఇక్కడ షాపుల్లోనే తీసుకోవాలి ఆల్రెడీ. ఇంకా లంసింగ్లో తీసుకున్న తర్వాత మనం అలాగ వెళ్తున్నప్పుడు ఆ చెట్లు చూసారా, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఆ రూట్ చూడండి, ఆ కటింగ్ తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే చాలా భయంకరంగా చెప్పలేం కదా, ఆ షార్ట్ నుంచి సడన్గా ఏమన్నా రావచ్చు వాహనములు కటాని. అందుకోసం మనం వెళ్ళే ప్రయాణం కూడా చాలా జాగ్రత్తగా వెళ్తుండాలి. చూడండి అంత అడవి. ఈ అడవిలో ప్రతి ఒక్కరు కూడా మీ మార్గాన్ని మీరు వెళ్ళండి, కానీ అడవిలోకి వెళ్ళే ప్రయత్నాలు ఎవరూ చేయొద్దు. ఎందుకంటే చెప్పి చెప్పి అది చేయలేము, నోరులేని జీవరాశులు ఉంటాయి కాబట్టి మరి వాటికి ఏమీ తెలీదు. మన మార్గాన్ని మనం ఎలాగైతే వచ్చామో అలాగే వెళ్ళండి, కానీ అడవిలోకి ఎవరు ఎంటర్ అవ్వద్దు. అలాగే ఇక్కడ చూడండి, ఈ రూట్లలోంచి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్త. ఎందుకంటే మనం ఎంతసేపు కొండూరు చుట్టలే తిరుగుతాం కాబట్టి ఇలా ఇలా తిరిగేటప్పుడు ఆ కటింగ్లోంచి ఏమవుతుంది అన్నది మనకి తెలీదు. అక్కడ బోర్డు కూడా ఉంది చూసారా. చూడండి ఇక్కడ లారీ వస్తుంది. అగో ఇది కటింగ్ చూసారా, మనం ఎలాగా కిందకి దిగుతాం మళ్ళీ అలాగే ఏ రూట్ని అయితే వచ్చామో మళ్ళీ కింద నుంచి ఆ రూట్కే వెళ్ళవలసి వస్తుంది. మనం పైనుంచి వచ్చాం చూసారా, మనం ఎలాగైతే పైనుంచి వచ్చామో మళ్ళీ కింద నుంచి కూడా సేమ్. ఎందుకంటే ఇంకా ఎంతసేపు తిరిగినా మనం మెలికలు మెలికలుగా పైకి వెళ్తాం తప్ప కానీ మనం ఏమి ఇంకా మోడల్గా ఏదో ఊరు వెళ్ళిపోతున్నాం అని అనుకోకండి. ఎందుకంటే ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఒకవైపు, ఒక హాఫ్ కిలోమీటర్ ఒకవైపు అలా స్టెప్ స్టెప్ కింద కిందకి దిగుతాము మనం. కానీ ఆ కొండ మించి దిగుతాం కానీ మనం ఎటు సైడ్ వెళ్ళం. కాకపోతే ఇప్పుడు రూట్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి పర్వాలేదు. ఇన్నాళ్ళైతే చిన్నగా ఉండి నా చిన్నతనంలో ఒకటి వెళ్తే ఒకటి వెళ్ళడానికి దారి ఉండేది కాదు. కానీ ఇప్పుడు రూట్లు కూడా చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా అందమైన లొకేషను, వాతావరణం కూడా చాలా బాగుంటుంది. చాలామంది చూస్తా కూడా వస్తారు ఇవన్నీని, ఎందుకంటే చాలా మంచి ఏరియా కాబట్టి. చూడండి అందరూ కూడాని ఇక్కడ మనం వెళ్ళే రూట్లో చూసారా కిందని అది రూటే. ఎందుకంటే మనం పైనుంచి అయితే కింద నుంచి రూట్ కనబడుతుంది, కానీ అలాగ వెళ్ళలేం కాబట్టి మళ్ళీ ఇదంతా ఇలా తిరిగి వెళ్ళాలి. చూసారా తిరిగి వెళ్తున్నాం. తిరిగి వెళ్ళేటప్పుడు అక్కడ చిన్న షాపుల్లోని మొక్కజొన్నకాయలు అమ్ముతారు. ఎందుకంటే మనకు వాటర్ బాటిల్స్ కూడా దొరకవు కాబట్టి అక్కడ చూడండి మొక్కజొన్నకాయలు, పైనాపిల్, తర్వాత పనసకాయలు ఇలాంటివి అమ్ముతారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంది కదా, చూసారా. అది ఆ షాపులు అక్కడ కూడా మనకు వాటర్ అయితే దొరకదు. ఊటగడ్డ కింద వస్తే ఆ గడ్డ మనం ముఖం కడుక్కోవడానికి కానీ మరి మన మన సైడ్ వాళ్ళు అయితే తాగలేము, కానీ అటు సైడ్ వాళ్ళు తాగుతారు. మరి ఆ నీళ్ళు మనకి ఎక్కువ మిల్లర్ వాటర్ కావాలా ఈ వాటర్ కావాలా అని అనుకుంటాం, కానీ మనం అలాంటి గడ్డ నీళ్ళు తాగలేము కాబట్టి ఏదో వాళ్ళకి కూడా ఆ ఏరియాకి అయ్యే ఎంతో ఘనకారంగా ఉంటాయి. అలాగే నీరుని ఎవరు ఎంచొద్దు, కష్టకాలం మంది ఆ నీళ్ళు కూడా దొరకలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇష్టపడి తాగండి నీరు లేని పరిస్థితిలో. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనం అలాగా డౌన్కి వెళ్ళే కొలదికి కూడా చూసారా చింతపల్లి మనం వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ మనం పైఘాటి నుంచి వీడియో తీస్తే చూడండి అడవులు ఎన్ని ఎలా కనబడుతున్నాయో. ఆ చెట్లు, ప్రతి రకమైన పళ్ళు చెట్లు ఉంటాయి. ఈ ఎండాకాలం వస్తే కాయలు కానీ ఏమన్నా సరే మనకి ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఈ చెట్లు మనకు మంచివి, ఎందుకంటే బాగా గాలి వేస్తుంది కాబట్టి ఆ చల్లదనానికి మనం ఉండగలుగుతాం. గాలి లేకపోతే మనం ఉండలేం కదా. చూడండి ఎంత బాగుందో పచ్చటి చెట్లు, ఆ చెట్ల మధ్యలోంచి రూటు. మనం వెళ్తుంటేనే చాలా నిద్ర వచ్చేస్తుంది, చాలా చల్లగా ఉంది వాతావరణం అలాగనేసేసి. చూడండి ఫ్రెండ్స్, చాలా కొంచెం దూరం వెళ్ళేటప్పటికి ఇంకో చిన్న షాప్ లాంటిది ఉంటుంది. అది పక్క నుంచి ఒక రూట్ ఉంటుంది, మనం వెళ్ళేటప్పుడు ఒక రూట్ ఉంటుంది అన్నమాట. అక్కడ కూడా మనకి ఏం దొరుకుతాయంటే వాళ్ళు కూడా మొక్కజొన్నకాయలు అమ్ముతారు. ఎందుకంటే ఏదో ఒకటి బ బతకడానికి ఏదైతే ఏమైంది కానీ అక్కడైతే ఒక మొక్కజొన్నకాయ ఇరవై రూపాయలు అమ్ముతారు. ఆ ఉడకబెట్టిన వాటికి సాల్ట్ కారం పెట్టి ఒక్క వ్యక్తి అయితే కాల్సినవి అమ్ముతుంది. చాలా సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఎందుకంటే ఎప్పుడైనా మీరు కూడా వచ్చినప్పుడు అక్కడ మొక్కజొన్నకాయలు తినడానికి ట్రై చేయండి. Okay, bye.